Hi to everyone, this is B N R Farms Telugu YouTube channel. Please subscribe my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ర్యాబిట్స్ వచ్చేసి అన్నీ ఈనున్నాయండి. మన ఫామ్లో ఉన్న బ్రీడర్స్లో ఒక డెబ్బై కుందేల నుంచి ఎనభై కుందేల మధ్యలో ఈనున్నాయి ప్రజెంట్గా. వాటి నుంచి వచ్చిన బన్నీస్ ఏవైతే ఉన్నాయో అవి సేల్కి వచ్చి ఉన్నాయండి. థర్టీ ఫైవ్ డేస్ రీచ్ అయినాయి. చాలా వరకు ఏంటంటే థర్టీ డేస్లోనే సేల్ చేస్తూ ఉంటారు. ఈసారి ఏంటంటే కొంచెం ఒక ఫైవ్ డేస్ ఎక్స్టెన్షన్లో ఉంచాము వాటిని. ఫైవ్ థర్టీ ఫైవ్ డేస్ వచ్చింది. మీకు ఎవరికైనా బన్నీస్ కావాలి అంటే మా BNR rabbit ఫామ్ని సంప్రదించవచ్చండి. మా బిఎన్ఆర్ ఫామ్ అడ్రస్ వచ్చేసి ప్రతి టైంలో, అంటే మీకు చెప్పాలి ఏంటంటే ప్రతి టైంలో మా దగ్గర బన్నీస్ అని అవైలబుల్ ఉంటాయండి. ఎందుకంటే టూ హండ్రెడ్ బ్రీడర్స్ వరకు మేము మెయింటైన్ చేస్తూ ఉంటాము. కనీసం ఒక ముప్పై పిల్లలైనా మినిమం మీకు దొరికే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మీకు రెగ్యులర్గా కావాలి అంటే మాకు రెగ్యులర్ కాంటాక్ట్స్ ఉంటాయంటే వాళ్ళకి మెసేజ్ చేయడం జరుగుతుంది. లేదు మేము అప్పుడప్పుడు మామూలు పెంచుకునే వాళ్ళకి మేము కాంటాక్ట్ అనేది తీసుకోమండి. ఎందుకంటే వాళ్ళు ఒక జత తీసుకపోయి మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు. రెగ్యులర్ కస్టమర్స్ ఏంటంటే మాకు ప్రతి నెల కూడా వచ్చి ఒక యాభై పిల్లల వంద పిల్లల తీసుకుపోయే కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళకేంటంటే స్పెషలైజ్డ్గా మేము గ్రూప్ మన వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయడం జరుగుతుంది అనమాట. అది వాళ్ళకి ఆటోమేటిక్గా ఒక ప్రైస్ అనేది మేము కేటాయించుంటాము. ఆ ప్రైస్ ప్రకారంగా వాళ్ళు వచ్చేసి ఒక యాభై పీసులు తీసుకుపోవడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మన BNR rabbit ఫామ్ అడ్రస్ వచ్చేసి ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం విలేజ్ అండి, తెలంగాణ స్టేట్ ఇది. మాకు పిల్లలు ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్ చేస్తారనేసి అడుగుతున్నారండి. ట్రాన్స్పోర్టేషన్ అంటే కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది. అది ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే, అన్న మాకు రెడ్ కలర్ పంపించు, white, black, something something colours చెప్తా ఉన్నారు. మేము ఒకవేళ ఒక పిల్ల ఎక్కువ అది పంపించిన ఇది పంపించినా కానీ అన్న అట్లా పంపించారు ఇట్లా పంపించారు అనేది మాకు రీకంప్లైంట్ అనేది రాలేదు. కానీ అట్లా వస్తుందనే ఉద్దేశంతో మేము అనేది ట్రాన్స్పోర్ట్ చేయట్లేదండి. మీరే వచ్చి మీకు ఇష్టమైన కలర్లో పిల్లలు సెలెక్ట్ చేసుకొని మీరు మాత్రమే ఆ బాక్స్లో వేసుకునే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాము. అట్లా వేసుకుంటే ఏంటంటే ఏ ఇబ్బంది వచ్చినా మీదే అక్కడ సెలక్షన్ కాబట్టి మేము ఏం చేసేది ఉండదండి. అందుకని ఇక్కడ పిల్ల యాక్టివ్గా ఉందా లేదా చూసుకోమని చెప్తాము. ఆ పిల్ల నీకు ఇష్టమైందా లేదా లేదా అని కనుక్కున్న తర్వాత మాత్రమే వాళ్ళ పిల్లని ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇట్లనే మీరు ఒకటి రెండు జతలు కావాలన్నా కూడా ఇస్తాము. కాకపోతే ప్రైస్ అనేది హోల్సేల్కి రిటైల్ చాలా వేరియేషన్ ఉంటుందండి. కాకపోతే పది పిల్లల లోపల తీసుకుంటే మేము రిటైల్ ప్రైస్ చేస్తాము. మేము ఎప్పుడైతే యాభై పిల్లలు వంద పిల్లలు తీసుకుంటారో హోల్సేల్ ప్రైస్కి మీరు అర్హులు అవుతారండి. ఇది ఉద్దేశించి మాత్రమే మీరు రావాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్న నువ్వు ఈ రేట్ చెప్పావు కదా, నాకు ఈ రేట్కి ఇవన్నీ బార్గెనింగ్ చేయడానికి లేదు. హోల్సేల్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల వచ్చేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఒక పిల్ల హోల్సేల్. ఏదైతే యాభై పిల్లలు తీసుకుంటారో వాళ్ళకి ఈ రేటు వర్తిస్తుంది. ఒక జత, రెండు జతలు, ఐదు జతలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మేము వచ్చేసి రిటైల్ ప్రైజెస్ పెడతామండి. రిటైల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ పేరు పడుతుంది. అది మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు ఆ విధంగా అనమాట. ఒక్క జత కావాలంటే పక్కా ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటామండి, దాంట్లో కాంప్రమైజ్ లేదు. ఒక ఫైవ్ పేర్స్ అంటే కొంచెం తగ్గించే అవకాశం ఉంటుంది, మరి తగ్గించదని అనుకోవద్దు. మీరు ఏమైనా కావాలి అంటే ఫోన్ చేసి రాగలరు. నా నెంబర్ వచ్చేసి nine one eight two double one two seven eight two. Thanks for watching this video. Please subscribe my channel.